నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
దేశ శ్రేయస్సుకై నిరంతరం శ్రమిస్తున్న కర్మయోగి భారత ప్రధాని గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీకి జన్మదినం పురస్కరించుకుని స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా దేశమంతటా పదిహేను రోజుల పాటు జరిగే స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీపీ ఉల్లి సూరి కుమారి బుచ్చిబాబు, కోరుకొండ గ్రామ సర్పంచ్ కర్రి లక్ష్మి, సరోజ, వీరగణేష్, కాపవరం సర్పంచ్ జాజుల రాము, కాపవరం కోరుకొండ సెక్రటరీలు, అంగన్వాడీ టీచర్స్, ఆశా వర్కర్లు, మండలంలో ఉన్న అధికారులు పాల్గొన్నారు. అనంతరం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కాపవరం మాజీ సర్పంచ్ తెలగంశెట్టి శ్రీను మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ ఇల్లుని, తమ గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు.
ఎన్ఎస్టీవీ ప్రేక్షకులకు, గ్రామ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు, ఎన్డీఏ కూటమి నాయకులకు, దేశ ప్రజలకు, దేశ నాయకులకు అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన దేశ ప్రధానమైనటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ, మరి ఈ రోజున స్వచ్ఛ గ్రామ పంచాయతీలు అంటే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటిది స్వచ్ఛ గ్రామ పంచాయతీలు. అలాగే ఈరోజు పారిశుద్ధ్యం కోసం ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది. అలాగే మానవహారం కూడా చేయటం జరిగింది. ఈ రోజు నుంచి పదిహేను రోజులు అంటే అక్టోబర్ నెల గాంధీ గారి జయంతి నుంచి కూడా పదిహేను రోజులు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రతి గ్రామం, ప్రతి వీధి, ప్రతి గ్రామం, ప్రతి నియోజకవర్గం, అలాగే ప్రతి జిల్లా, అలా ప్రతి రాష్ట్రం, మన దేశం అంతా కూడా మరి స్వచ్ఛ గ్రామ పంచాయతీలుగా మార్చాలన్న ఆలోచనతోటి ఈ కార్యక్రమం పెడతాం జరిగింది. గత ప్రభు గత చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో సీఎంగా చేసినప్పుడు ఈ ఈ సంకల్పం స్టార్ట్ చేశారు. అందులో భాగంగా చాలా పంచాయతీలు, చాలా గ్రామాలు ఈ దీంట్లో భాగస్వాములు అయ్యారు. ప్రతి గ్రామం కూడా మంచి రిజల్ట్స్ వచ్చినాయి. అదేవిధంగా ఇప్పుడు కూడా అందరూ ప్రజలు ముందుకొచ్చి దీంట్లో భాగస్వాములు ఎవరంటే ప్రజలు, ప్రజలే దీనికి సంకల్పం. ఎందుకంటే ఇప్పుడు నా ఇంట్లో చెత్త పట్టుకెళ్ళి రోడ్డు మీద పడేయటం కాదు, నా ఇంటి ముందు శుభ్రంగా ఉంచే ఆలోచన నాకు కలగాలి. అలాగే మన వీధి బాగుండాలని మన వీధి ప్రజలకు జరగాలి, కలగాలి మనసులో ఆలోచన. అలాగే మన ఊరు బాగుండాలని మన ఊరు ప్రజలకు కలగాలి. అలాగే మన నియోజకవర్గం బాగుండాలని మన నియోజకవర్గం ప్రజలకు పారిశుద్ధ్యం బాగుండాలన్న ఆలోచన కలగాలి. అలాగే మన రాష్ట్రం, మన దేశం, ప్రతి ఒక్కరి మనసుల్లోనూ ఇది కలిగితే ఖచ్చితంగా మనం అందరం బాగుంటాం. ఎందుకంటే ఈ రోజున హాస్పిటల్ ఖాళీగా లేకుండా కనీసం కూర్చుంటా కూడా ప్లేస్ లేకుండా అవుతుందంటే దానికి కారణం ఏంటి? ఈ మన గ్రామాల్లో శుభ్రత లేక. లిటన్స్ కట్టుకున్నా కానీ బయటికి వెళ్ళే పరిస్థితిలో ఉన్నారు ఈ రోజున జనాలు. మలమూత్ర విసర్జన బయట చేసి రోగాలు కొనుక్కుని తెచ్చుకుని హాస్పిటల్లో పోతున్నాం మన డబ్బు అంతా. అంచేత అందరూ కూడా దీనిని సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా అందరూ కూడా ఎవ్వరు కూడా పారిశుద్ధ్యం దృష్టిలో పెట్టుకుని ఎవరి కాళ్ళు మన ఇంట్లో ఎంత శుభ్రంగా మనం ఉంటున్నామో బయట కూడా అలా ఉండ అలా ఉండాలనే ఆలోచన మనకి కలగాలి. కలిగినప్పుడే మనం బాగుంటాం. మన గ్రామం శుభ్రంగా ఉంటేనే మన మన గ్రామంలో ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటారు. అప్పుడే మన దేశం కూడా ఏదైతే గాంధీ గారు పెట్టారో, ఏదైతే నరేంద్ర మోడీ గారు ఆలోచన ఉందో, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆలోచనతో పనిచేస్తున్నారో, ఏదైతే మరి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీ శాఖ తీసుకుని ఆయన ఏ ఏదైతే విధంగా చేయాలనే ఆలోచనతో ఉన్నారో, వీళ్ళందరూ ఆశయాలు నిలబెట్టాలన్నా, మనందరం బాగుండాలన్నా ప్రజలందరూ సహకరించి ముందుకు మనం నడిస్తేనే ఇది ఈ అవస్థ అంతా బాగుంటుందనేసి ఈ సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటున్నాను.